హాయ్ అందరికీ.
ఈరోజు మా ఇంట్లో వెరైటీ ఉప్మా. ఇప్పుడు ఆవాలు వేసుకుంటున్నా. ఇప్పుడు మిర్చి ఉన్ని ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని గోలించుకుంటున్నా. కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే ఏంది అని అంటే ఈ ముక్కలన్నీ తొందర ఉడుకుతాయి. వేసుకోవాలి. నేను సాల్ట్ వేసుకున్నాను. ఒక గ్లాస్కి 2 వాటర్ పోసుకోండి, కానీ నేను చిన్న గ్లాస్ తోటి తీసుకున్నాను. బాగా మసులుతున్న తర్వాత ఈ మక్క గట్క అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికే వరకు సిమ్లో ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకుంటున్నా. ఇదిగో ఇలా ఉడికే వరకు ఉంచుకున్న. ఉడికింది మక్క ఉప్మా. ఇది కొంచెం లేట్ ఉడుకుతుంది, బంద్ చేసుకుంటున్నా. మక్క ఉప్మా రెడీ.